ఈరోజు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మా చీపునుంతల గ్రామంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ మరియు Kamineni hospital, Lions Club of Amangal వారి సౌజన్యంతో మన తెలంగాణ రాష్ట్ర మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్ మరియు తలకొండపల్లి మండల మాజీ జెడ్పీటీసీ ఉప్పల వెంకటేశన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మా ఊర్లో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో భాగంగా చాలామందికి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో సీజనల్ జ్వరాలు వస్తున్నాయి. దాంట్లో భాగంగానే మలేరియా, టైఫాయిడ్ అవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి అన్నగారు ఈ దీన్ని దృష్టిలో పెట్టుకొని మా ఊర్లో క్యాంప్ ఏర్పడడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున గ్రామంలో జనాలు రావడం జరిగింది. ఇప్పటికే నూట ఎనభై మంది చూయించుకున్నారు. ఇంకా ఒక ఇరవై ముప్పై మంది, రెండు వందల మంది టార్గెట్ అవుతట్టుంది. అన్నగారు ఈ కార్యక్రమం చేసినందుకు ఉప్పల వెంకటేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా అన్నగారు ట్రస్ట్ నుండి చనిపోయిన వాళ్ళకు కానీ, ఇండ్ల నిర్మాణాలకు కానీ చాలా మందికి సేవలు చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు అన్నగారు చేయాలని కోరుకుంటూ అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.